మాజీ మంత్రి సాకే Sailajanath వైసీపీలో చేరారు. పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో Sailajanath పార్టీలోకి చేరారు. వైసీపీ కండువా కప్పి పార్టీలోకి వైఎస్ జగన్ ఆహ్వానించారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధమన్నారు మాజీ మంత్రి Sailajanath. ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ పోరాడుతుందన్నారు. అనంతపురం జిల్లాకు చెందిన Sailajanath సింగనమల నియోజకవర్గం నుంచి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున పోటీ చేసి గెలుపొందారు. ఉమ్మడి ఏపీలో మంత్రిగా పనిచేశారు. రెండు వేల ఇరవై రెండులో ఏపీసీసీ అధ్యక్షుడిగా కూడా ఆయన బాధ్యతలు నిర్వర్తించారు.